అందరికీ జై భీమ్. కొన్ని ప్రైవేట్ కళాశాలల్లో 80% కాలేజీ ఫీజు చెల్లిస్తేనే ఎగ్జామ్ ఫీజు అనేది కట్టించుకుంటాం, లేకపోతే మీరు ఎగ్జామ్స్ రాయరు, మీకు హాల్ టికెట్లు రావు అని కళాశాల యాజమాన్యం పిల్లలను బెదిరించడం జరుగుతుంది. అందరూ కూడా పూర్తి ఫీజు చెల్లించలేరు. కొంతమంది చెల్లించే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఒకరోజు అటు ఇటుగా చెల్లించే వాళ్ళు ఉంటారు. కాలేజీ యాజమాన్యం ఒకటి గుర్తుంచుకోండి, ఎగ్జామ్స్ టైంలో మీరు పిల్లకాయల్ని ప్రెజర్.